Hi friends, welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ అవుతున్నాయి అనేసి వీడియోస్ అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా న్యూస్ ఛానల్స్లో కూడా మనమైతే చూస్తున్నాం, వింటున్నాం. సో ఫ్రెండ్స్, ఇది ఎంతవరకు నిజం అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలా చేయూత పథకానికి సంబంధించిన తాజా సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలోని మహిళలకు డీబీటీ పంపిణీ పథకాలకు సంబంధించి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుండి ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అనగా ఈబీసీ నేస్తం అవ్వచ్చు, జగనన్న అమ్మఒడి, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, సో ఫ్రెండ్స్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, ఇలా ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని మీరైతే అకౌంట్స్కి జమ చేయవచ్చును అనేసి అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది హైకోర్టు. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి 11వ తారీఖు నుండి అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే జమ చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దాదాపుగా 11వ తారీఖు మనం చూసుకున్నట్టయితే శనివారం. సో ఫ్రెండ్స్, ఈ రోజునైతే బ్యాంకులకు సెలవు దినాలు, ఆదివారం సెలవు దినాలు, సోమవారం ఏపీలోని ఎలక్షన్లు. సో ఫ్రెండ్స్, 13 తర్వాత అనగా మంగళవారం నుండి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు ఈ డీబీటీ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది.